I B S చిన్నపిల్లలు వస్తుందా, వస్తే ఏ రకంగా వస్తుంది అని చాలా పేరెంట్స్ వస్తూ ఉంటారు నా దగ్గరికి. మా అబ్బాయి క్లాస్ ఫస్ట్ అండి, బాగా చదువుతాడు. ఇవాళ నేను చూస్తున్న పిల్లల్లో చాలామంది ఏదో అచీవ్ చేయాలని, పేరెంట్స్కి భారం కాదకూడదని ఒక రకమైన మెంటల్ స్ట్రెస్ తీసుకుంటూ ఉంటాం. చాలామందికి ఏంటంటే ఈజీగా స్ట్రెస్ తీసుకోవద్దని చెప్తూ ఉంటారు. ఒక పేషెంట్ వాళ్ళు వచ్చారు, అలా అబ్బాయికి వాంతులు అవ్వటము, కడుపులు నొప్పి రావడము, ఎన్నో హాస్పిటల్ తిరిగాడు, ఇక్కడికి వచ్చాడు. నేను ఒక చిన్న అడిగాను, సో ఎడ్యుకేషన్ స్ట్రెస్ ఏమైనా ఉందంటే, నో నో మా అబ్బాయి క్లాస్ ఫస్ట్ అన్నాడు. నేను క్లాస్ ఫస్ట్ రావడం వల్ల ప్రపంచంలో ఫస్ట్ అవ్వలేదు, ప్రెషర్ పెట్టొద్దని చెప్పాను. అదే ఫ్యామిలీలో వాళ్ళకి వాళ్ళ తమ్ముడు ఉన్నాడంట, అతను కూడా క్లాస్ ఫస్ట్, కానీ అతను ఎప్పుడు క్లా పుస్తకాలు ముట్టుకోడట, అతనికి సిమ్టమ్స్ లేవు. ఒక రకమైన భారం పడుతూ ఉంటుంది. ఇదే విధంగా నాకు జరిగింది ఏంటంటే, నిన్న నేను మా మా అబ్బాయికి చదువు చెప్తూ ఉంటే ఒకటి విచిత్రమైన క్వశ్చన్ ఒకటి వేసాడు. నాకు తెలియదు దాని గురించి, తెలుసుని కూడా నేను ఏం చేస్తానో కూడా నాకు తెలియదు. What is azeotropes daddy అని అడిగాడు. అదే ట్వెల్త్ క్లాస్. దాని డెఫినేషన్ చూస్తే నాకే భయం వేసింది. పదిహేను పదిహేను లైన్లు ఉంది. ఎజిట్రోప్స్ అంటే ఏం లేదు, రెండు బాయిలింగ్ పాయింట్స్ ఈక్వల్ కావడం అనేది. సరే, దీన్ని సింపుల్గా ఎలా చెప్పగలను అనిపించింది. సరే, వంటగదిలోకి తీసుకెళ్ళి, నాన్న పొటాటో టమాటా కర్రీ చేయాలంటే ఏం చేయాలి? రెండు ఒకేసారి వేస్తే ఒకటి ఉడుకుద్ది, ఒకటి ఉడకదు. సో ఒకదాని తర్వాత ఒకటి వేస్తున్నాం, ఎందుకు? బాయిలింగ్ పాయింట్స్ రెండు డిఫరెన్స్ ఉన్నాయి కాబట్టి. దీని బాయిలింగ్ పాయింట్స్ రెండు కెమికల్స్ ఒకేసారి ఉన్నదాన్నే ఎజిట్రోప్స్ అంటారు. సో మన ఎడ్యుకేషన్ ఎలా ఉండాలంటే సిస్టము ఎగ్జాంపుల్స్తో కూడుండి ఎంజాయ్ చేసే రకంగా ఉంటే ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేస్తారన్న ఉద్దేశం. సో దీని నుంచి సారాంశం నేను చెప్పాల్సింది ఏంటంటే, పిల్లలకి మన ప్రెషర్ పెట్టక్కర్లేదు, వాళ్ళు ప్రెషర్ తీసేసుకుంటూ ఉంటారు. ఎందుకనంటే ఆ సిస్టమ్ అలాంటిది. పోటీ వాళ్ళల్లో వాళ్ళకే మనం క్రియేట్ చేయడం వల్ల ఒక రకమైన ఆందోళన, చాలామంది పేషెంట్స్ చెప్పలేని పరిస్థితిలో కడుపులు నొప్పనో, లేకపోతే వాంతులనో, లేకపోతే వెయిట్ పెరగకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో చాలామంది పేషెంట్స్ చిన్నపిల్లలకి అసలు నేను మెడిసినే రాయను. ఎందుకు అనంటే ఒక రకమైన IBS అని చెప్తూ ఉంటారు. సో IBS అని అంటే ఒక పెద్ద diagnosis కాదు, మనం పడే తపన దాని నుంచి వచ్చేదే. సో నా వరకు పిల్లలకి ఎడ్యుకేషన్ ఎంతవరకు అయితే వాళ్ళకి అర్థమైన రీతిలో చెప్పగలిగితే వాళ్ళు మంచి భవిష్యత్తుని తెచ్చుకుంటారు. ఎందుకంటే ఈ రకంగా నేర్చుకున్నారనుకోండి, వాళ్ళు ఏదో కొత్తది కనుక్కుంటారు, ఇప్పుడు వరకు కనుక్కుంది కూడా. మనకేదో పెద్ద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అక్కర్లేదు, మన సొంత ఇంటెలిజెన్స్ సరిపోతుంది. Thank you very much.